పచ్చి కొబ్బరి సేమియాతో స్వీట్ ఇలా చేశారంటే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, పొడి పొడిగా వస్తుంది సేమియా, అస్సలు ముద్దగా కూడా ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి చెప్పిన కొలతలతో. టేస్టీ టేస్టీ సేమియా కొబ్బరి పచ్చి కొబ్బరితో స్వీట్ రెడీ అయిపోయింది. ఈ వీడియోలో ఎలా తయారు చేయాలో చూడండి. స్వీట్ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సేమియా ఒక కప్పు తీసుకున్నాను. అందులో హాఫ్ కప్ వచ్చేసి షుగరు, ఇది వచ్చేసి పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరిని నేను మిక్సీ వేసుకొని 2 ఏలక్కాయలు కూడా వేసుకొని మెదిగించుకున్నా. ఈ పచ్చి కొబ్బరి వేయడం వల్ల సేమియా స్వీటు చాలా టేస్టీ ఉంటుంది. వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అండి, ఇవన్నీ వేసుకోవడం వల్ల బాగుంటుంది. ముందుగా మనం నెయ్యి వేసుకొని ఇందులో సేమియా వేసుకొని వేయించుకుందాం. ఈ సేమియా బాగా ఫ్రై అవ్వాలండి ఈ నెయ్యిలో, అప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది సేమియాతో స్వీటు. ఇందులోనే మనం ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసి వేయించుకుందాము. అవి వేగేసరికి ఇవి కూడా ఫ్రై అయిపోతాయి. సేమియా బాగా ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆపేసుకున్నాను. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకుందాం ఇందులో. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు సేమియా బాగా ఏగిపోయాయి. ఇందులో ఈ మరిగించిన ఈ వాటర్ ఉన్నాయి, ఈ వాటర్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇవి సేమియా వేసాక ఒక 5 to 10 minutes హైలో ఉంచుకున్నాము. తర్వాత సిమ్లో పెట్టుకుంటే తర్వాత మనం షుగర్ అవి వేసుకోవచ్చు. ఇందులో కొంతమంది ఫుడ్ కలర్స్ వాడతారు, నేను లైట్గా పసుపు వేసాను. ఇది వేస్తే మంచిగా కలర్ వస్తుందని. కలర్స్ ఏం వాడనండి ఎప్పుడు కూడా, నేను లైట్గా పసుపు వేసినా కూడా కలర్ చేంజ్ అవుతుంది. ఇందులో కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నా. ఈ కొబ్బరి వేయడం వల్ల చాలా టేస్టీ ఉంటుంది. ఇందులో ఇప్పుడు షుగర్ వేసుకుందామండి. ఒక కప్పుకి ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటే ఇప్పుడు ఇది ఒక 5 to 10 minutes ఇలా ఉంచుకోవాలి, అప్పుడు గట్టిపడిపోతుంది. ఈ సేమియాలో పచ్చి కొబ్బరి వేయటం వల్ల చాలా టేస్టీ ఉంటుంది. ఇది మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను. ఓకే, బాయ్ అండి.